మాజీ మంత్రివర్యులు, చిలకలూరిపేట స్థానిక శాసనసభ్యులు శ్రీ ప్రత్తిపాటి పుల్లారావు గారి మాతృమూర్తి శ్రీమతి ప్రత్తిపాటి చిన్ననారాయణమ్మ గారు ఇటీవల స్వర్గస్థులైనారు. కావున బుధవారం ఇరవై ఐదవ తారీఖున దశదిన కర్మ ప్రత్తిపాటి గార్డెన్ నందు నిర్వహించినారు. ఈ కార్యక్రమానికి పుర ప్రజలు, మరియు పురపాలక పెద్దలు, పారిశ్రామిక పెద్దలు హాజరైనారు. ముఖ్య అతిథులుగా నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జి తోట రాజా రమేష్ గారు, జన సైనికులు హాజరై నివాళులర్పించినారు. మంత్రివర్యులు, ఇరిగేషన్ శాఖ మంత్రివర్యులు శ్రీ నిమ్మల రామానాయుడు గారు ఘనంగా నివాళులర్పించినారు. అట్లాగే పల్నాడు జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు నివాళులర్పించినారు. మరియు విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ గారు, రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు, స్థానిక ఎంపీ శ్రీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారు, నర్సరావుపేట శాసనసభ్యులు చదలవాడ అరవింద్ బాబు గారు, చిలకలూరిపేట మాజీ ఎమ్మెల్యే డాక్టర్ కందిమల్ల జయమ్మ గారు, చీరాల మాజీ ఎమ్మెల్యే కరణం బలరాం గారు, నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి వేలాదిగా ప్రజలు తరలివచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేయడం జరిగినది.
ఒకటి టు నాలుగు కౌంటర్లకు రైస్ ఒక పది నిమిషాల్లో అరేంజ్ అవుతుంది. అన్ని కౌంటర్లు. దయచేసి గమనించగలరు. ఎదురు పార్కింగ్ వెనకాల ఎవరు కూడా బయట పెట్టద్దు. దయచేసి లేడీస్ జోన్లోకి జెంట్స్ అడ్మిట్ చేయొద్దండి. ఓన్లీ మహిళా విభాగంలో మహిళలు మాత్రమే ఉండాలి. ఎవరన్నా జెంట్స్ ఉంటే బయటకు వెళ్ళిపోవాలండి. ఓన్లీ ఈ జోన్ మహిళలకు మాత్రమే. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన నరసరావుపేట శాసనసభ్యులు అరవింద్.